అనగా తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటల నలభై నిమిషాలకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన మండపేట నియోజకవర్గం రాయవరం గ్రామానికి విచ్చేస్తున్నారు. రైతులకు సంబంధించి పట్టాదారు పాస్బుక్లు వారు పంపిణీ చేస్తారు. ఫీల్డ్ విజిట్ కూడా వెళ్తారు. మధ్యలో స్వర్గీయ నల్లమిల్లి మూలారెడ్డి గారు మాజీ శాసనసభ్యులు వారి యొక్క విగ్రహావిష్కరణ కూడా రాయవరంలో ఉంది కాబట్టి రెడీగా ఉంది, దాన్ని కూడా వారు ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మరి మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు జరుగుద్ది. ఈ కార్యక్రమానికి సంబంధించి మన మన మండపేట పట్టణ రైతు సోదర సోదరి మనందరూ కూడా సదరు కార్యక్రమానికి రావాలని, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా వచ్చి ఈ సమావేశాన్ని దిగ్విజయం చేయవలసిందిగా నేను కోరుతున్నాను. తదుపరి ప్రత్యేకించి తెలుగుదేశం కార్యకర్తలకు మాత్రమే రెండు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు మన రాయవరంలోనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం జరపబడుతుంది. సదరు సమావేశానికి సంబంధించి పార్టీ ఆఫీస్ వారే అమరావతి నుంచి, మన మంగళగిరి నుంచి ఒక లిస్టు మాకు పంపడం జరిగింది. ఆ లిస్టు మీ మీ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి మన పార్టీ నడిపిస్తున్నటువంటి నాయకుల ద్వారా దగ్గర మీరు తీసుకుని సదరు కార్యకర్తల సమావేశానికి కూడా మరి తెలుగుదేశం శ్రేణులు ప్రత్యేకించి ఆ యొక్క లిస్టులో ఉన్నటువంటి వారు మాత్రమే రావాలని, ఆ యొక్క కార్యకర్తలు కూడా లిస్ట్ లోపలికి ఎలా చేయడం కూడా పార్టీ ఆఫీస్ వారే, మన మంగళగిరి పార్టీ ఆఫీస్ వాళ్ళే పర్యవేక్షణ చేసి ఆ లిస్టులో పేరు ఉన్న వాళ్ళని మాత్రమే మెడలో తెలుగుదేశం సభ సభ్యత్వం మన ఐడెంటిటీ కార్డు ఉంటుంది, అది వేసుకున్న వాళ్ళని మాత్రం లోపలికి పంపుతారు. ఒకడ కొంచెం క్లియర్గా ఉంటాను అని చెప్పి ఆ లిస్ట్ని ఇక్కడ ప్యాసుల కింద ఆ లిస్టులో ఉన్న పేర్లు ఆ సీరియల్ నెంబర్తో కూడా మేము ఇక్కడ ప్యాసులు తయారు చేస్తున్నాం. ఆయా గ్రామాలకు సంబంధించిన నాయకులు వచ్చి మండపేట పార్టీ ఆఫీస్లో ఆ కార్డు ఆ కార్డులు కూడా సాయంత్రం మూడు దాటిన తర్వాత వచ్చి తీసుకెళ్ళవలసిందిగా కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ నమస్కారం.